ఏమని మాట్లాడుతూ హెచ్చరిస్తున్నాడనంటే, దేవునిలో ఉండేటువంటి ఆనందమును దేవునిలో కాకుండా మనము లోకములో వెతకాలని అనుకుంటే అది సంపూర్ణము కాదు. It will be always fake. లోకములో ఉన్నదంతా కూడా నటనే, అవాస్తవమైనటువంటి పరిస్థితి. ఇక్కడ మనం చూస్తూ ఉంటే యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 4లో, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరము అని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చెయ్యగోరునో వాడు దేవునికి ఏమైపోతాడు? శత్రువగును. ఎంత స్పష్టంగా చెప్పేస్తాడండి. ఇప్పుడు ఇది బయట ఉన్న వారి గురించి కాదు, ఇది క్రీస్తుని తెలియనటువంటి అన్యుల గురించి చెప్పట్లేదు ఈ మాట. క్రీస్తును ఎరిగి క్రీస్తులోనే లభించేటువంటి పరిశుద్ధతను, పాప క్షమాపణను రుచి చూచిన వాళ్ళు చేసేటువంటి పని. వీరు క్రీస్తులో ఉండేటువంటి ఆ మాధుర్యం ఏంటో చూచాక కూడా ఏం చేస్తున్నారంటే లోకముతో స్నేహము చేస్తున్నారు. లోక స్నేహము ఒక వ్యక్తికి ఎప్పుడు అవసరం అవుతుందండి? మనం లోకములో ఉన్నాము కానీ లోక స్నేహితులము కాదు. మనము లోకములో బ్రతికినా కానీ మన స్నేహము లోకముతో కాదు. లోకములో ఉన్నదంతయు ఏంటమ్మా? ఇదే మొదటి యోహాను 2:16లో మనం చూస్తే అక్కడ ఏమని చెప్తున్నాడు? లోకములో ఉన్నదంతయు మూడు విషయాలు చెప్పాడు. ఏంటి? నేత్రాశ, శరీరాశ, జీవపు డంబాలు. కానీ లోకముతో ఎవరు స్నేహము చేసినా, నేత్రాశతో కానీ, శరీరాశతో కానీ, జీవపు డంబాలలో కానీ ఎవరు ఉండినా అలాంటి వారు దేవునికి శత్రువులు అవుతారు.